Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టున్నాం ఈరోజు అనాలిసిస్కి మనం. నేను మైక్ ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అనేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. దాని కౌంటర్కి మనం ఒక టైటిల్ కూడా పెట్టాం, నేను చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తా. అయితే ఈ మాట అనేది ఎవరు పిల్లలు అంటూ ఉంటారు ఎప్పుడు కూడా. ఇక దానికి దీనికి పెద్ద తేడా ఏంటి జగనన్న అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి తీరు చూసినట్లయితే అసలు జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీకి అధినేత. సుదీర్ఘకాలం ఆ పార్టీని ఆల్మోస్ట్ 8 ఏళ్ల పాటు ఆ పార్టీని లైమ్లైట్లో ఉంచుతూ, ఆ పార్టీని జనం మధ్య ఉంచుతూ, తాను జనం మధ్య తిరుగుతూ ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు ఆయన. క్రెడిట్ మాత్రం ఉంది జగన్మోహన్ రెడ్డిది, పాదయాత్ర కావచ్చు, మిగతా అంశాల్లో కావచ్చు. అలాంటి ఒక పార్టీకి అధినేత ఆయన, ఒక ముఖ్యమంత్రికి, ఒక మాజీ ముఖ్యమంత్రికి కొడుకు ఆయన. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆయన మాట్లాడుతున్న విధానం కొన్ని అంశాల్లో నిజంగానే ఆ పార్టీని కూడా నవ్వుల పాలు చేస్తుంది. ఆయన పక్కనే ఉన్న వాళ్ళని కూడా డిఫెన్స్లో పడేస్తూ ఉంది. మైక్ ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అనే డైలాగు ఇంత సుదీర్ఘ కాలంలో ఈ జనరేషన్లోనైనా కూడా ఎవ్వరూ వినుండరు. గత తరం జర్నలిస్టులు కూడా చాలామంది ఉన్నారు, గత తరం పొలిటీషియన్స్ కూడా ఇప్పుడు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఈ డైలాగులు, ఇలాంటి డైలాగులు విన్న తర్వాత నిజంగానే వాళ్ళకి మైండ్ బ్లాంక్ అవుతూ ఉంది. అసలు నువ్వు ముందు మైక్ ఇస్తారా ఇవ్వరా అనేది తర్వాత సంగతి, ప్రతిపక్ష నేత హోదా ఇస్తారా ఇవ్వరా అనేది సెకండరీ. కానీ first of all Jaganmohan Reddy అసెంబ్లీకి వస్తే అసలు ఏం జరుగుతుందో జనానికి తెలుస్తుంది. నిజంగా అక్కడ ప్రభుత్వం వైపు న్యాయం ఉందా, జగన్మోహన్ రెడ్డి వాదనలో న్యాయం ఉందా అనేది అక్కడ ఫోకస్ అవుతుంది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి కోరినట్టు అతనికి ఎక్కువసేపు మైక్ ఇవ్వకపోయినా, ముందుగా మైక్ కట్ చేసే ప్రయత్నం చేసినా ఎవ్రీ మినిట్ లైవ్ రికార్డెడ్ ఉంటుంది. అది every minute, every fraction of second ఈరోజు లైవ్ నడుస్తూ ఉంది అసెంబ్లీ నుంచి. ఎందుకంటే ఈ ఇష్యూని ఇక్కడ మనం చూసినట్లయితే ఇది అసెంబ్లీ సమావేశాలు గతంలో ఆఫ్ the record అని కూడా కొన్ని డైలాగ్స్ ఉండేవి. ఆఫ్ the record అంటే ఏదైనా పరుషంగా ఎమ్మెల్యేలు ఫ్లోలో మాట్లాడినప్పుడు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నప్పుడు వాటిని రికార్డుల నుంచి తొలగిస్తామని చెప్పి స్పీకర్ ప్రకటించేవాళ్ళు. వన్స్ కెమెరాలు ఎప్పుడైతే, అది ఒక సాంప్రదాయం ఉండేది అప్పట్లో, కానీ ఈరోజు అన్నీ కూడా ఆన్ రికార్డ్ అయిపోయినాయి. ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి దీనికి శ్రీకారం చుట్టారు, ఆయన దాత్రి కమ్యూనికేషన్స్ రూపంలో దాత్రి మధు లాంటి వాళ్ళకి అసెంబ్లీ లైవ్ కవరేజ్ ఇద్దామన్న ఆలోచన చేసింది ఫస్ట్ వైఎస్ఆర్ఏ. సో అప్పటి నుంచి కూడా అసెంబ్లీలో లైవ్ కవరేజ్ స్టార్ట్ అయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి కాకముందు నుంచి అసెంబ్లీ సమావేశాలు లైవ్ నడుస్తూనే ఉండేవి. అంతకుముందు కెమెరాస్ కానీ మీడియా ప్రతినిధులు కెమెరాస్ తీసుకొని మరీ మీడియా ప్రతినిధులు గ్యాలరీ వరకు ఆల్మోస్ట్ లాబీల్లో తిరుగుతూ ఉండేవాళ్ళు. కానీ వైఎస్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ లాబీల నుంచి అటు కెమెరాలను మాత్రం అలౌ చేయలేదు. కేవలం ఒక మీడియా పాయింట్, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండేది, మీడియా పాయింట్ దగ్గరే కెమెరాలను అక్కడే స్టాప్ చేసేవాళ్ళు. సో ఏదైనా మాట్లాడాలి ఇష్యూ అంటే మీడియా పాయింట్ దగ్గరికి వచ్చే సదరు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా సరే అక్కడికి వచ్చి తాము మాట్లాడాలనుకుంటేనో అపోజిట్ పార్టీలకి కౌంటర్ ఇవ్వాలనుకుంటేనో అక్కడ కౌంటర్లు ఇచ్చేవాళ్ళు. ఇక గ్యాలరీ వరకు లేకపోతే పాస్లు ఉంటే గ్యాలరీలోకో కేవలం రిపోర్టర్స్కో సీనియర్ జర్నలిస్టులకో మాత్రమే అనుమతి ఉండేది. సో అసెంబ్లీ ప్రొసీడింగ్స్ని లైవ్ కవరేజ్ ఇచ్చిన ఘనత మాత్రం ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కుతుంది. సో ఆయన అనుకూల మనుషులకు ఆయన లైవ్ కవరేజ్ ఇస్తే, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ అనుకూల మనుషులకు వాళ్ళు లైవ్ కవరేజ్ ఇస్తూ వచ్చారు. సో ఇక్కడ ప్రతి ఎవ్రీ సెకను ఎవ్రీ మినిట్ కూడా లైవ్ కవరేజ్, అసెంబ్లీ సమావేశాలు జరిగినంతసేపు అది లైవ్ కవరేజ్ వస్తూనే ఉంటుంది. ఇంక్లూడింగ్ బీఏసీ మీటింగ్ జరిగితే బీఏసీ సమావేశం విజువల్స్ కూడా ఈరోజు బయటకి ఇస్తూ ఉన్నారు. ఒక 2-3 మినిట్స్ విజువల్స్ తీసి అక్కడ ఏమేమి ఇష్యూస్ మీద చర్చ జరిగింది, ఏ అంశాలను అసెంబ్లీలో టైం బౌండ్గా తీసుకుంటా ఉన్నారు అనే అంశాల మీద కూడా ఎవరో బీఏసీ ప్రతినిధులు, ఎవరో బీఏసీ కమిటీ చైర్మన్స్ బయటకు వచ్చి మీడియా ముందు చెప్తా ఉన్నారు. So no secrets at all assembly వేదికగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఆన్ రికార్డ్ అయిపోతూ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు సతీమణి ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ నేతలు బూతులు తిట్టినా అవి ఆన్ రికార్డ్ బయటకు వచ్చేసిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఒక్కడికి తప్ప ప్రపంచం మొత్తం వినిపించిన ఆ డైలాగులు ఆ రోజు. అందుకే చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నారు కూడా. అలా ఎవ్రీ సెకండ్ కూడా ఈరోజు లైవ్ కవరేజ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే అక్కడ అసెంబ్లీలో మైక్ ఆయనకి ఇస్తారా లేదా, ఇస్తే ఎంతసేపు ఇస్తారు, ఇస్తే అసలు ఇవ్వకుండా కట్ చేశారా లేదా, నిజంగా ఎందుకు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డికి మైక్ ఇవ్వలేదన్న క్వశ్చన్ రైజ్ అవుతుంది వైఎస్ఆర్సీపీ నుంచి. ఆల్మోస్ట్ అది జనంలోకి వెళ్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి సింపథైజర్స్ కూడా ఇదే అంశం మీద అసలు సోషల్ మీడియా వేదికగా అన్న ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ అసలు జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి వెళ్ళడమే ఇష్టం లేదు. అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేక కుంటి సాకులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళమంటే కూడా వెళ్ళరు చాలా రోజులు, అలా హోంవర్క్ చేయమంటే చేయరు. ఏంటంటే నాకు చాక్లెట్ కొనిస్తేనో లేకపోతే అది ఇస్తేనో ఇది ఇస్తేనో నాకు తల ఏదో ఒకటి నాకు జ్వరం వస్తుందని కూడా చెప్తారు కొంతమంది ముందే చిన్నపిల్లలు. అట్లాగే చిన్నపిల్లలు కుంటి సాకులు చెప్పినట్టు ఈరోజు చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ మనం చూస్తే ఒక్కటి కూడా స్టెబిలిటీగా లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పే నిర్ణయాల్లో ఒక్కటి కూడా స్టెబిలిటీగా లేదు. డే వన్ ఏమనేవాళ్ళు అయినా అసెంబ్లీకి ఎందుకు వెళ్ళకూడదు అంటే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు అనేవాళ్ళు. ప్రతిపక్ష నేత హోదా ఎందుకు ఇవ్వరు అంటే జనమే ఆయనకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు. మొదటి నుంచి కూడా ఇద్దామనుకుందేమో, అధికార పార్టీ ఇద్దామనుకుని ఉండొచ్చు. ఎందుకంటే స్టార్టింగ్లో మనం చూస్తే ఎమ్మెల్యేలతో పాటు ప్రభుత్వం చాలాసార్లు ఈయనకి ఎగ్జామ్షన్ ఇస్తానే వచ్చింది చాలా విషయాల్లో. యాక్చువల్గా ప్రజలు ఇవ్వకపోయినా ప్రభుత్వం చంద్రబాబు వైపు నుంచి, స్పీకర్ వైపు నుంచి ఎగ్జామ్షన్స్ వచ్చాయి ఈయనకి. నిజానికి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసే సమయంలో అందరితో పాటు ఈయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే ఆ రోజున ప్రతిపక్ష నేతగా గెలవలేదు ఆయన. ఎందుకంటే 19 సీట్లు వచ్చుంటే ఆయన ప్రతిపక్ష నేత అయ్యేవాళ్ళు. కానీ అందరితో పాటు ఎమ్మెల్యేలతో పాటు ఆయన లోపలికి రావాల్సింటే ప్రత్యేకంగా ఎగ్జామ్షన్ అడిగితే అటు స్పీకర్ సభానాయకుడు అయిన చంద్రబాబు నాయుడు ఒప్పుకోవడం జరిగింది. ఆయన ప్రత్యేకమైన గేట్ నుంచి, వెనక్ గేట్ నుంచి లోపలికి వచ్చారు. నిజానికి మనం చూస్తే సభానాయకుడు తర్వాత స్పీకరు, డిప్యూటీ స్పీకరు, సభానాయకుడు, ఆ తర్వాత మంత్రులు, మంత్రుల తర్వాత ఎమ్మెల్యేలు, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. సో అలాగా జే అనే లెటర్ వచ్చినప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన కూడా ఎగ్జామ్షన్ అడిగారు ఆ రోజు, నేను మంత్రుల తర్వాత నేను ముందుగా ప్రమాణ స్వీకారం చేస్తాను, నేను మళ్ళీ పులివెందులు వెళ్ళేది ఉంది అని చెప్పి అడగడం జరిగింది. దానికి కూడా ప్రభుత్వం వైపు నుంచి ఎగ్జామ్షన్ వచ్చింది.
ఏదైతే ఆ ప్రొవిజన్ యాక్చువల్గా లేదు, అది వీళ్ళు ఎగ్జామ్షన్ ఇచ్చిందే స్పీకర్ కానీ లేకపోతే సభానాయకుడు కానీ. అయినా సరే కుక్కతోక వంకర అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో మరుసటి రోజు అసెంబ్లీలో అడుగు అడుగునా జగన్మోహన్ రెడ్డిని అవమానించారని టైటిల్స్ పెట్టి న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇక జగన్మోహన్ రెడ్డి రావాల్సింది వన్ సైడ్ బ్యాటింగ్ అవుతూ ఉంది. ఆయన సరే వెళ్ళొద్దు అని నిర్ణయం తీసుకున్నారు. ఆయన వెళ్ళొద్దు అనుకున్న తర్వాత ఆయన చెప్పిన సాలిడ్ రీజన్ ఏంటంటే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు కాబట్టి అని చెప్పారు. ప్రతిపక్ష నేత హోదా కోసం ఆయన ఇవ్వరు అని ఆయనకు ఆయనే డిసైడ్ అయ్యారు. పోనీ అలాగన్నా కామ్గా ఉన్నారంటే అటు కోర్టు కూడా మెట్లెక్కే ప్రయత్నం చేశారు. ఈరోజు స్పీకర్ పరిధిలో ఉందని కోర్టు కూడా తేల్చి చెప్పే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కోర్టు పెద్దగా ఇలాంటి విషయాల్లో కలుగు చేసుకోదు. సో అలాంటి సందర్భంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మొన్నటి నుంచి సజ్జల లాంటి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటూ కూడా సవాల్ చేశారు. అది నిజంగానే ప్రభుత్వానికి చిరాకెత్తున్న పరిస్థితి ఉంది. అందుకే జనమే ఇవ్వలేదు కాబట్టి మేమెందుకు ఇస్తాం ప్రతిపక్ష హోదా అంటూ చంద్రబాబు నాయుడు కూడా క్లారిటీ ఇచ్చారు. కానీ అటు రఘురామ కానీ ఇటు అయ్యన్న కానీ పదే పదే జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు, అసెంబ్లీకి రండి, మీరు అసెంబ్లీకి రండి చర్చిద్దాం, అసెంబ్లీకి రండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారంటే ఇక్కడ అసెంబ్లీలో వన్ సైడ్ అయిపోతుంది. ఎందుకంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి మూడు పార్టీలు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోలేవు, ఒకరి మీద ఒకరు చాలా సీరియస్గా ఎలిగేషన్స్ చేసుకోలేరు. ఇష్యూ మాత్రమే నడుస్తూ ఉంది, చర్చ నడుస్తూ ఉంది. అటు వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి అక్కడ హాట్ టాపిక్ అవుతున్నారు ప్రతి ఇష్యూలో. అందుకే అసెంబ్లీ హుందాగా ఉండాలి అంటే అటు ప్రతిపక్షం కూడా సరిసమానంగా ధీటుగానే సమాధానం చెప్తూ ఉండాలి. అందుకని వాళ్ళు పదే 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 జగన్మోహన్ రెడ్డి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎలాగూ తమ మాట వింటలేదు కాబట్టి రఘురామ్ లాంటి వాళ్ళు ఇటీవలే కొంత కౌంటర్ కూడా ఇచ్చున్నారు. జగన్మోహన్ రెడ్డి 6 నెలలు రాకపోతే ఆయనతో పాటు ఆయన ఎమ్మెల్యేల అనర్హత వేటు పడుతుంది, వాళ్ళ మీద అసెంబ్లీకి రాకపోతే నా ప్రొవిజన్ ఉంది, దాన్ని మేము డిస్కస్ చేస్తున్నాం, లీగల్గా న్యాయ నిపుణులతో చర్చిస్తున్నాం అంటూ కూడా రఘురామ్ మాట్లాడారు. ఈ ఇష్యూతో ఉలిక్కిపడ్డారు జగన్మోహన్ రెడ్డి. అటు తాను కూడా లీగల్ ఇష్యూస్ సంబంధించి వీటిలో ఉన్న ప్రొవిజన్స్కి సంబంధించి న్యాయ నిపుణులతో కూడా ఆయన సంప్రదింపులు జరిపారు. ఆల్రెడీ తాను అసెంబ్లీకి వచ్చాను, ఏదైతే సంతకాలు చేయడానికి, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి నా మీద ఎలా వేటు పడుతుందంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు కొత్త కొత్త రీజన్స్. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను అనే మాట ఎటో పోయింది, అది గంగలో పోయింది. ఈరోజు కొత్త అంశం తెర మీదకి తీసుకొచ్చారు, నాకు మైక్ ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డికి నేను మైక్ ఇస్తాం రాయ్యా బాబు అని డైరెక్ట్ స్పీకరే చెప్తా ఉన్నారు ప్రతిరోజు. నాకు మైక్ ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అని మాట్లాడతారు ఆయన. ముందు మీరు అసెంబ్లీకి వస్తే ఆయన సుదీర్ఘంగా నేను గంట సేపు ఇక్కడ ఇంకోటి కోట్ చేస్తూ ఉన్నాను, నేను ప్రెస్ మీట్ పెట్టాను కాబట్టి 3 గంటల సేపు 2 గంటల సేపు ప్రొజెక్ట్ వేసి మరీ మీకు అన్నీ వివరించే ప్రయత్నం చేశాను. సో అసెంబ్లీకి వెళ్తే ఆ ప్రొవిజన్ ఉండదు కదా, నాకు అంతసేపు మైక్ ఇవ్వరు, వాళ్ళు వెంటనే కట్ చేస్తారు, నా వాయిస్ని నొక్కేసే ప్రయత్నం చేస్తారు, అందుకే నేను వెళ్ళే ప్రసక్తే లేదని మరోమారు చెప్తా ఉన్నారు ఆయన. ముందు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే ఆయనకి ఎంతసేపు మైక్ ఇస్తారు, ఎంత టైం కేటాయించవచ్చు ప్రతిపక్ష నేతగా, లేకపోతే మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఎంత టైం ఇస్తారనేది అక్కడ తేలిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేక ఇలా కుంటి సాకులన్నీ చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్ళాలంటే చెప్పినట్టు కుంటి సాకులు చెప్తా ఉన్నారు. ఇక్కడ చాలామంది చెప్తూ ఉంటారు చెరువు మీద అలిగితే ఎవరికి నష్టం అని చెప్తూ ఉంటారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని చూసినట్లయితే ఒక ట్విస్ట్, జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అసెంబ్లీని ఫేస్ చేయలేడు. తన కారణం ఏంటంటే తాను హ్యూమిలేట్ చేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళు ముగ్గురు ఈరోజు ఉన్నత స్థానాల్లో అసెంబ్లీలో నిలబడి ఉన్నారు. తాను ఏదైతే అసెంబ్లీని ఒక ర్యాగింగ్ కేంద్రంగా, ఒక క్లాస్ రూమ్ లాగా మార్చేసిన చోట ఈరోజు అతి పవిత్రంగా శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. తాను ఏదైతే టీడీపీ ఉన్న రోజులు, తాను అధికారంలో ఉన్న రోజులు కూడా అసెంబ్లీ లీక్ అవుతుంది లీక్ అవుతుందని నీళ్లు గారుతుంది ఒక దుష్ప్రచారం చేశారో, ఈరోజు అంత వరదలు వస్తున్నా కూడా అసెంబ్లీలో అద్భుతంగా సమావేశాలు జరుగుతున్నాయి. ఎక్కడ ఇంత చిన్న వాటర్ లీకేజ్ కూడా లేదు. అంటే అమరావతిలో అసెంబ్లీ అనే దాన్ని ఒక అబద్ధంగా జగన్మోహన్ రెడ్డి చిత్రీకరించే ప్రయత్నం చేశారు. సో అది అబద్ధం కాదు, అది నిజము అని ఈరోజు ప్రజలే క్లారిటీ ఇచ్చేశారు. ఈరోజు అమరావతిలో సమావేశాలు జరుగుతూ ఉంటే అంత హృదయంగా అంత అందంగా సాగిపోతూ ఉన్నాయి ఈరోజు అసెంబ్లీ సమావేశాలు. ఆ ఎమ్మెల్యేలు కూడా తమ ఇష్యూస్ని డిస్కస్ చేస్తూ ఉంటే ప్రభుత్వం కూడా క్వశ్చన్ అవర్లో కావచ్చు, జీరో అవర్లో కూడా వాటికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, తాను అసెంబ్లీకి వెళ్తే ఎక్కడ ఈ ముగ్గురు తన టార్గెట్ చేస్తారో అనేది తన భయం. ఎందుకంటే గతంలో అలాగే ఆయన టార్గెట్ చేశారు, ఇంకో నలుగురు లాగేస్తే చంద్రబాబు నాయుడుకి ప్రతిపక్ష నేత హోదా కూడా ఉండదు అన్నారు. ఆ అవసరం కూడా లాగేయాల్సిన అవసరం కూడా లేదు ఈరోజు చంద్రబాబు నాయుడికి. ప్రజలే లాగేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కూడా. ఈరోజు ఇక్కడ తాను వెళ్ళకపోగా తన ఎమ్మెల్యేలు కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లా. జగన్మోహన్ రెడ్డి అన్నట్టు 3 గంటల సేపు ప్రొజెక్ట్ వేసో, 3 గంటల సేపు ఎల్ఈడి వేసో ప్రజా సమస్యలు చెప్తేనో ప్రభుత్వ వైఫల్యాలు చెప్తేనో జనంలోకి వెళ్ళవు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే నువ్వా నేనా అంటే ప్రభుత్వంతో తలపడితే అక్కడ ఆయన అభిమానులు ఆయన హక్కును చేర్చుకుంటారు. ఆయనతో పాటు ఎమ్మెల్యేలు వెళ్తే ఆ కాన్స్టిట్యున్సీల ప్రజలు తమ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో తమ సమస్యలను హైలైట్ చేశారని పొంగిపోతారు. అలా వాళ్ళని గుండెలకు హత్తుకుంటారు, అలా వాళ్ళని మళ్ళీ ఎమ్మెల్యేలు చేయాలా లేదా అని డిసైడ్ చేస్తారు. కానీ ఓ నెత్తినోరు బాదుకుంటే తాడేపల్లిలో కూర్చొని ఎవరు కూడా పట్టించుకోరు. ఈ నిజాన్ని జగన్మోహన్ రెడ్డి గ్రహించట్లా. ఇప్పటికే ఆయనతో పాటు ఆ మిగతా 10 మందిని గెలిపించిన జనాలు లోకల్గా బూతులు తిట్టుకుంటా ఉన్నారు. వీళ్ళు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళరు, తాము గెలిపించి వీళ్ళని ఎంతో ఖర్చు పెట్టుకుని వాళ్ళు ఎమ్మెల్యే లేరు, వాళ్ళు కూడా వాపోతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి తీరు చూసి. మేమన్నా వెళ్తామన్నా అసెంబ్లీకి అని కొంతమంది పాపం ధైర్యం చేసి అడుగుతూ ఉంటే వాళ్ళ నోరు నొక్కేసే ప్రయత్నం కూడా జరుగుతోంది తాడేపల్లిలో. ఇక ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే మరి అసెంబ్లీకి ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వడు, తాను వెళ్ళడు, కానీ కౌన్సిల్లో మాత్రం తమకు బలం ఉంది కాబట్టి తమ ఎమ్మెల్యేలను పంపే ప్రయత్నం చేస్తారు, తమ ఎమ్మెల్సీలను పంపే ప్రయత్నం చేస్తారు. బొత్స లాంటి వాళ్ళకి ఒక్కడికే బాధ్యత అప్పగిస్తారు. ఈరోజు మోషేన్ రాజు లాంటి వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి తనకు తిరుగులేదు కౌన్సిల్లో అనుకుంటారు. కానీ అక్కడ ఏం జరుగుతుందో కూడా మనం చూస్తూ ఉన్నాం, pin to pin, pin to pin. So ఓవరాల్గా మనం చూసినట్లయితే నేను మైక్ ఇస్తేనే అసెంబ్లీకి, మొన్నటిదాకేమో నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా, ఈరోజు మైక్ ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అంటున్నారు ఆయన. ఇంకా రేపొద్దున తన ముఖ్యమంత్రిని చేస్తేనే అసెంబ్లీకి వస్తానంటారేమోనని పార్టీ నేతలు కూడా వాపోతున్న పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈ న్యూసెన్స్ అంతా, ఈ మెస్ అంతా పక్కన పెట్టి ఒకరోజు ఆయన అసెంబ్లీకి వెళ్తే ఏం జరుగుతుందనేది ఆయనకే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో కనీసం తన పక్కనే ఉన్న పార్టీ నేతలు ఏమనుకుంటున్నారా అని కనీసం వాళ్ళ గోడు వినే ప్రయత్నం అన్నా జగన్మోహన్ రెడ్డి చేస్తే బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.